దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలమ్మా. అయ్యా మీ వందనాలయ్యా. మీ కొరకు మేము ప్రతిదినం ప్రార్థిస్తున్నాము. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మీ సమస్యలు ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, వెంటనే మీకు రిప్లై ఇస్తాం. మీ సమస్యల కొరకు ఉపవాసం ఉండి కూడా మేము ప్రార్థిస్తాము. ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ నెల ప్రభు మనకి ఈ ఈ దినమును ఈ దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయనకి మనం ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాం. దేవుని వాక్యాన్ని యెహోషువ గ్రంథం మూడో అధ్యాయంలో ఒక వచనం రాయబడింది. ప్రభువు మనకి గొప్ప కార్యములు చేసాను అని రాయబడింది. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడండి. కొన్నిసార్లు మనం అనుకుంటాం, దేవుడు నా పట్ల ఈ కార్యం కూడా చేస్తారంటావా అనుకుంటాం. అలా అనుకోకూడదు. దేవుడు దేవుడు మన కార్యాలు జరిగిస్తాడు. ఎందుకంటే తల్లిదండ్రులు బిడ్డలకి మేలు చేయటానికి చూస్తారు కదా, ప్రభు కూడా మనకి మేలు చేయటానికే చూస్తాడు. గొప్ప కార్యాలు ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు ప్రభు మనకి గొప్ప కార్యాలు జరిగిస్తాడు అని అంటే మనము దేవుని బిడ్డలుగా మార్చబడాలి. అంటే మనం పూర్తిగా యేసుక్రీస్తుని ఆయనని నిజరక్షకుడుగా మనం అంగీకరించాలి. ఈ రోజున నీ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఏది వాస్తవమో ఏది అవాస్తవమో తెలియని పరిస్థితిలో ఉన్నావేమో. వాస్తవమైనది ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడు. అందుకనే ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆయనని సొంత రక్షకునిగా, నీ దేవుడిగా నువ్వు అంగీకరించగలిగితే నిశ్చయముగా ఆయన నీకు కలగజేసే మేలు మొదటగా ఏమిటి అంటే, ఆయన నీ పట్ల, నీ కుటుంబం పట్ల గొప్ప కార్యాలను జరిగిస్తాడు. రెండోది మనం గమనిస్తే ఆయన తెలియజేస్తున్న విషయం ఏంటంటే, దేవుడి మీద పూర్తి నమ్మకంతో మనం ఉండాలి. ఆయనని మనము మనసారా నమ్మాలి. ఎందుకంటే మనము కొన్నిసార్లు దేవుడి విషయంలో అపనమ్మకాన్ని కలగజేస్తాం. అందరినీ నమ్ముతాం కానీ దేవుడిని నమ్మమండి. అదేంటో ఆశ్చర్యం. దేవుణ్ణి నమ్మటం అనేది నేర్చుకోవాలి. దేవుడిని నమ్మటం అనేది మన ఆధ్యాత్మికమైన జీవితంలో ఒక గొప్ప మూల స్తంభం లాంటిదండి. ఒక మూల స్తంభం ఎలాగైతే ఆ గృహాన్ని నిర్మ నిర్మించిందో, ఎలాగ సపోర్టుగా ఉండిద్దో, నీ నమ్మకం కూడా నీ కార్యాలకి అదొక స్తంభం. అందుకనే దేవుని వాక్యం అంటుంది, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు ఉండయి. నువ్వు గొప్ప కార్యాలు చూడాలి, గొప్ప అద్భుతాలు చూడాలి అనుకుంటే నిశ్చయంగా నువ్వు గ్రహించుకోవాల్సింది ఏంటంటే, మొదటిగా నువ్వు ఆయన రక్షకునిగా రక్షకుడిగా నువ్వు అంగీకరించుకోవాలి. రెండోది, నువ్వు ఆయన కార్యాలు మీద నమ్మకం పెట్టుకోవాలి. అప్పుడు దేవుడి జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. దేవుడి మాటలు దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రభువా, నీ బిడ్డల్ని నమ్మే మనస్సును, నిన్ను అంగీకరించే మనసును దయచేయండి. లైవ్లో వింటున్న వారందరినీ.